ఎస్, ఈరోజు గిద్దలూరుకు చెందిన ఖర్జూరం రైతు, మంచి మిత్రుడు షేక్ కరీముల్లా గారు మనకు గురు దక్షిణగా తనకు పండిన పంటను మన ఆఫీస్కి అయితే పంపించడం జరిగింది. ఒకసారి చూడండి. సో మనకు షేక్ కరీముల్లా గారు పంపించారు. ఓకే, నీట్గా ప్యాక్ చేసి ఎంత స్మెల్ వస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది, డెలిషియస్ స్మెల్. ఓకే, ఆ కాయ క్వాలిటీ కూడా బాగుంది, తిని కూడా చూద్దాము. ఓకే చూడండి, జస్ట్ మనం అట్లా కొరుకుతూనే కాయ అనేది దాంట్లో జ్యూస్ కూడా కనపడుతుంది. జ్యూస్ చూడండి, చాలా స్వీట్నెస్. చెరుకు రసం తాగితే ఏ విధంగా స్వీట్నెస్ ఉంటుందో ఆ స్వీట్నెస్ అయితే ఉంది. ఓకే, మనం గిద్దలూరులో కరీముల్లా గారి ఖర్జూరం తోట విజిట్ చేసినప్పుడు ఆయన చేసే ఏదైతే పాలినేషన్ టెక్నిక్ కానీ, కవర్లు కట్టడం కానీ, ఎవ్రీథింగ్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. నా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అన్నీ కలిసి మంచి దిగుబడి అయితే సాధిస్తున్నారు. చూడండి, సో మనకు పాలినేషన్ ఎంత నీట్గా జరిగింది చూడండి. నీట్గా పాలినేషన్ జరిగి ప్రతి ఒక్కటి మనకు ఫ్రూటింగ్గా తయారైంది. ఓకే, ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా ఉంది. నాకు 2 డేస్ అయింది పంపించి, కాయ అనేది చెడిపోలేదు, కీపింగ్ క్వాలిటీ కూడా బాగుంది. సో ఈ సందర్భంగా మిత్రుడు కరీముల్లా గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ చెప్తా, ఆంధ్రప్రదేశ్లో ఖర్జూరం పంట ప్రతి సంవత్సరం ఎవరు కాన్స్టెంట్గా తీస్తున్నారంటే గిద్దలూరుకు చెందిన షేక్ కరీముల్లా గారు. మంచి మిత్రుడు. అతని తోట కూడా నేను విజిట్ చేశాను. నా సలహాలన్నీ ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. భవిష్యత్తులో అయితే మరింత దిగుబడి ఖచ్చితంగా సాధిస్తారు. Thank you Karimulla గారు.